హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ప్రకారం తెలివితేటలకు బుద్ధికి కారకుడు బుధుడు. గ్రహాలకు రాకుమారు లాంటివాడు. వ్యక్తి జాతకంలో బుధుడు బలంగా ఉంటే ఆ జాతకస్తుడికి అనేక ప్రయోజనాలు సమకూరుతాయి. భౌతిక సుఖాలతో పాటు శ్రేయస్సుకు ఎటువంటి లోటు ఉండదు. కొద్ది కాలం ఎదుర్కొంటున్న వ్యక్తిగత సమస్యలు కూడా ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. బుధుడు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. దీనివల్ల ఏ ఏ రాశుల వారి జీవితాలు ఆర్థికంగా స్థిరపడతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. జీవితంలో ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులకు హెచ్చుతగ్గులున్నప్పటికీ అవి ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించడం వల్ల ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనను వ్యాపారస్తులు చేయాలి. కార్యాలయాల్లో పనిచేసేవారు పలు జాగ్రత్తలను పాటించాల్సి ఉంటుంది. లేదంటే కెరియర్పై ఇది తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ఎంతో ఆలోచించి జాగ్రత్తగా తీసుకోవాలి. కర్కాటక రాశి. వీరికి అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. వీటిలో వీటిని యుక్తితో పరిష్కరించుకుంటారు. ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా అడ్డంకులు వస్తాయి. దీంతో పాటు ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. తెలియని భయం వీరిని వెంటాడుతుంది. ఉద్యోగాల్లో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పై అధికారుల నుంచి పనితీరుకు మంచి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ధనస్సు రాశి. జీవితంలో అనేక ఆటంకాలను వీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి బయటపడవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే బయటి వారి వల్ల సమస్యలు వస్తాయి. వాటిని పరిష్కరించుకునేందుకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలను తీసుకోవాలి. వారి మద్దతుతో ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను చేరుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.